కమ్యూనిటీ హాల్ కి డొనేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని కళ్యాణి గారు. ఒక నాలుగు కోట్లు ఇచ్చారు వాళ్ళు. ఆ నాలుగు కోట్లు ఇచ్చినప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక మూడు, మా ఏడు పార్లమెంట్ సెగ్మెంట్ ఒక్కొక్క దానికి మూడు తీసుకున్నాం. ఒక్కొక్కటి నలభై నలభై ఐదు లక్షల రూపాయల ఖర్చుతోటి. సో నరేంద్ర గారిని అన్న మీరు కావాల్సిన మూడు ఇవ్వండి అంటే మామిళ్ళపల్లి ఇచ్చారు. జనరల్ గా ఒక ఎమ్మెల్యే అంటే వాళ్ళకి బాగా ఓట్లేసి మెజారిటీ గెలిపించిన వాళ్ళకి ఆ గ్రామాలకు ఇస్తారు. అయినా మీరు మెజారిటీ ఇక్కడ ఇవ్వకపోయినా కూడా మీ ప్రాంతానికి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేయించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ ఈ తొమ్మిది పది కమ్యూనిటీ హాల్స్ ఏవైతే ఉన్నాయో నాలుగు కోట్లతో అవి ఇచ్చే అన్ని కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. మేము కోరుకునేది ఏంటంటే కులం కన్నా గుణం చూడండి మీరు, కులం కన్నా గుణం గొప్పది. ఎవరు మంచి వాళ్ళైతే వాళ్ళని ఎన్నుకోవటం అంటే మీకు మంచి పనులు జరుగుతాయి. గ్రామాల్లో ఉన్నటువంటి ఏ సిమెంట్ రోడ్డు అయినా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో ఉన్న అన్ని సిమెంట్ రోడ్లు కూడా వేసింది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మాత్రమే మీకు జరిగినాయి. కనీసం పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం కంటిన్యూస్ గా ఉన్నప్పుడు అభివృద్ధి జరిగేది. మీ అపూర్వ అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.